Tollywood stars Vijay Deverakonda, Rashmika Mandanna engagement చేసుకున్న విషయం తెలిసిందే. దాదాపు 6 ఏళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట ఎట్టకేలకు పెళ్లితో ఒకటి కాబోతున్నారు. దీనికి సంబంధించి అక్టోబర్ 3 శుక్రవారం రోజున కేవలం కుటుంబ సభ్యుల మధ్య అతి గోప్యంగా వీరి నిశ్చితార్థం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇద్దరి నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అలాగని ఈ వార్తలను ఖండిస్తూ కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో ఈ వార్తలు నిజమేనని ఫిక్స్ అవుతున్నారు. ఇక ఈ జంట పెళ్లి 2026లో జరగనుందని సమాచారం. పెళ్లిళ్లకు దివ్యంగా చెప్పుకునే మాఘమాసంలో వీరి పెళ్లి జరిపించాలని కుటుంబ సభ్యులు ఫిక్స్ అయ్యారట. ఇదిలా ఉంటే ఎంగేజ్మెంట్ వార్తల తర్వాత మొదటిసారి సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టింది రష్మిక మందన. శారీలో సాంప్రదాయబద్ధంగా ఉన్న ఫోటోను షేర్ చేసి, నాకు తెలుసు మీరంతా దీనికోసం ఎదురు చూస్తున్నారు అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. అయితే ఇది తన next cinema the girl friend release date గురించి. దీంతో ఎంతో ఆశగా చూసిన తన ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. అయితే కొంతమంది మాత్రం రెండు వార్తలు కలిసేలా హింటిస్తూ రష్మిక ఆ పోస్ట్ చేసిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక విజయ్ దేవరకొండ, రష్మిక మందన సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం విజయ్ రౌడీ జనార్దన అనే మాస్ సినిమా చేస్తున్నాడు. దర్శకుడు రవికిరణ్ కోలా తెరకెక్కిస్తున్న ఈ సినిమాని దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇక Rashmika next movie the girl friend. Chi La Sow సినిమాతో సూపర్ హిట్ అందుకున్న దర్శకుడు రాహుల్ రవీంద్రన్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు.